శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఇవాళ మనం తులసి మొక్క యొక్క ప్రాముఖ్యత గురించి, అలానే తులసిని ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో తులసి మొక్కకు చాలా గొప్పగా పూజిస్తారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది ఈ తులసి మొక్క. అలాంటి ఈ తులసి మొక్క ముందు ప్రతిరోజు ఒక దీపం వెలిగించడం వల్ల ఏం జరుగుతుంది? దానిని శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే మీరు గ్రహించగలరు. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణ భగవానుడి వద్దకు చేరుకుని, దేవా, నాకు ఒక సందేహం కలిగింది. ఈ భూలోకంలోని ప్రజలందరూ తులసి మొక్కను ఎందుకు అంత పవిత్రంగా భావిస్తూ ప్రతిరోజు తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తూ ఉంటారు? అలా చేయటం వల్ల వారికి ఏమైనా ప్రయోజనం కలుగుతుందా దేవా అని అడుగుతుంది. దానికి శ్రీకృష్ణ భగవానుడు పూర్తిగా వివరించి చెబుతాడు. దేవి, నువ్వు మంచి సందేహమే అడిగావు. ఈ సందేహం ఈ లోకంలో చాలా మందికి ఉంది. ఈ రోజు నేను దానిని పూర్తిగా వివరిస్తాను. దానికోసం నేను నీకు ఒక కథ చెబుతాను. కథను జాగ్రత్తగా విను. ఈ కథను ఎవరైతే వింటారో వారి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి అంటూ కథను చెప్పడం ప్రారంభించాడు శ్రీకృష్ణ భగవానుడు. పూర్వకాలంలో తుంగభద్రా నది ఒడ్డున హరిపురం అనే ఊరిలో ఒక సుదీపుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు చాలా గొప్పవాడు, విద్వాంసుడు, వేదాలను చదివిన మహాత్ముడు. అతని భార్య పేరు సుగుణ. కానీ ఆ పేరులో ఉన్న సుగుణం ఆమెలో లేదు. ఆమె అందరితో గొడవ పడుతూ ఉండేది. భర్తను ఎల్లప్పుడూ అవమానిస్తూనే ఉండేది. అయినను నానా విధాలుగా బాధ పెడుతూ ఉండేది. భర్తకు సరిగ్గా భోజనం కూడా పెట్టేది కాదు. ఆమెకు భర్త అంటే అస్సలు ఇష్టం ఉండేదే కాదు. ఆయనతో కలిసి రాణించేది కూడా కాదు. భర్త తరపున ఎవరైనా బంధువులు వచ్చినా, భర్త స్నేహితులు వచ్చినా వారిని అవమానించి బయటకు పంపించేది. ఆమె మనసు ఎల్లప్పుడూ పరాయి పురుషుల మీదే ఉండేది. చెడు అలవాట్లు కలిగిన స్త్రీలతోనే స్నేహం చేసేది. భర్తతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడేది కాదు. ఎల్లప్పుడూ సుందరమైన పరాయి పురుషులతోనే నవ్వుతూ మాట్లాడేది. ఆమె ప్రతిరోజు అందంగా ముస్తాబు చేసుకుని సుందరమైన పురుషుల కోసం ఊరి బయట ఉన్న చెట్టు కింద నిలబడేది. ఎవరైనా సుందర పురుషుడు అటుగా వెళ్తే అతడిని తన అందంతో ఆకర్షించి ఆ రోజు అతనితోనే సంభాషించేది. తన దినచర్యగా పెట్టుకుంది. ఒకరోజు సుదీపుడు తన భార్యతో ఇలా అంటున్నాడు, చూడు, నువ్వు చేస్తున్న ఈ పని మంచిది కాదు. ఇలా చేస్తే నీకు మహాపాపం తగులుతుంది. ఈ రోజు నుండి అన్ని ఇంటిని వదిలి మంచిగా ఉండు.
నువ్వు ఇలాంటి పనులు చేయటం వల్ల నాకు చాలా బాధగా ఉంది. ఊర్లో వారందరూ నన్ను చిన్న చూపు చూస్తున్నారు అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడు, నేను పూర్వజన్మలో ఎలాంటి పాపం చేశానో ఏమో, అందుకే ఈ జన్మలో నీతో వివాహం జరిగింది. నువ్వు ఒక దరిద్రుడివి, నీ వద్ద ఏమాత్రం ధనం లేదు. నువ్వు నా ఏ కోరికలు తీర్చలేకపోతున్నావు. నాకు చాలా ధనం కావాలి. ఈ చిన్న ఇంట్లో నేను ఉండలేకపోతున్నాను. నువ్వు భిక్షం అడిగి తెచ్చిన భోజనం నేను తినలేకపోతున్నాను. ఇక నేను ఈ కష్టాలను అనుభవించలేను. ఏదో ఒక రోజు నాకు ఒక గొప్పవాడు దొరుకుతాడు. ఆ రోజు నేను నిన్ను విడిచి తప్పకుండా వెళ్ళిపోతాను. నీతో ఉండటం నాకు అస్సలు ఇష్టమే లేదు. నీతో నేను సుఖం పొందలేకపోతున్నాను. అందుకే నేను ఒక ధనవంతుడైన పురుషుడి కోసం వెతుకుతున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నువ్వు అలా తప్పుగా మాట్లాడకు. భర్తను వదిలేయడం అనే ఆలోచన మనసులో నుండి తొలగించుకో. ఏ స్త్రీ అయితే తన భర్తను వదిలి పరాయి పురుషుల వద్దకు వెళ్తుందో ఆమె మహాపాపం చేసినట్టు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఘోర నరకానికే వెళ్తారు అని అంటాడు. అప్పుడు అతని భార్య కోపంతో ఊగిపోతూ, నరకానికి వెళ్తే నువ్వు వెళ్తావు, ఎందుకంటే నువ్వు నన్ను సుఖపెట్టడం లేదు, నన్ను సంతోషంగా చూసుకోవటం లేదు. అంతెందుకు, నీ ఇల్లు కూడా నాకు ఒక నరకంలాగే అనిపిస్తుంది అని అంటుంది. ఇలా అనేక రకాలుగా భర్తను దూషిస్తూనే ఉంది. దేవి, ఏ స్త్రీ అయితే తన భర్తను 10 మందిలో అవమానిస్తుందో, భర్తను ఎదుటివారి ముందు చిన్నగా చేసి మాట్లాడుతుందో, తన భర్త వద్ద తనకు సుఖము లేదని పరాయి పురుషుణ్ణి కోరుకుంటుందో, అలాంటి స్త్రీ మోహాన్ని చూడటం కూడా మహాపాపం. అలాంటి వారు నరకంలో ఘోర శిక్షను అనుభవిస్తారు. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఆ స్త్రీ ఊరు బయటకు వెళ్లి పరాయి పురుషుడి కోసం అందంగా ముస్తాబు చేసుకుని ఆ చెట్టు కింద నిలబడి ఎదురు చూస్తుంది. అలా చాలా సమయం గడిచిపోయింది. కానీ ఆ రోజు ఏ పురుషుడు ఆమెకు కనపడలేదు. ఆమెకు చాలా బాధ కలిగింది. అటూ ఇటూ చూస్తూనే ఉంది, కానీ ఏమీ లాభం లేదు. అప్పుడు ఆమె ఇలా అనుకుంటుంది, అయ్యో, ఈ రోజు ఒక్క పురుషుడు కూడా ఇటువైపు రాలేదు. ఇక నేను నా కామాన్ని ఎలా తీర్చుకోవాలి? నేను చాలా అందమైన దాన్ని. ఇక నా అందాన్ని ఎవరు అనుభవిస్తారు? నాలాంటి అందమైన స్త్రీ వారికి ఎక్కడ దొరుకుతుంది? నా భర్త ఒక మూర్ఖుడు. ఓ భగవంతుడా, ఒక అందమైన దృఢమైన ధనవంతుడైన పురుషుణ్ణి నా వద్దకు పంపించు అంటూ బాధపడుతుంది. అదే అడవిలో ఒక పులి నివసిస్తూ ఉండేది. ఆ స్త్రీ అరుపులు విని వెంటనే ఆ చెట్టు దగ్గరకు చేరుకుని ఆమెను తినడానికి ఆమె మీదకు వెళ్ళింది. ఆమె ఆ పులిని చూడగానే గజగజ వణికిపోయింది. అంతలోనే ఆ పులి ఆమెను గాయపరిచింది. అప్పుడు ఆమె గట్టిగా అరుస్తూ, ఓ పులి, నువ్వు ఎందుకోసం ఇక్కడికి వచ్చావు? నన్నెందుకు చంపుతున్నావు? నన్ను చంపితే నీకు ఏం లభిస్తుంది అంటూ ఏడుస్తూ అడుగుతుంది. అప్పుడు ఆ పులి నవ్వుతూ, ఓ దుష్టురాలా, ఆ దేవుడు నాకు ఈ రోజు భోజనంగా నిన్ను నా వద్దకు పంపించాడు.
నీలాంటి దుష్ట స్త్రీలను తినడమే నా కర్తవ్యం. అలా చేస్తే నాకు ఈ శరీరం నుండి విముక్తి లభిస్తుంది అని అంటుంది. అప్పుడు ఆ స్త్రీ, అసలు నువ్వెవరు? నువ్వు ఏ పాపం చేయడం వల్ల ఇలా పులిగా జన్మించావు? నాలాంటి స్త్రీలని ఎందుకు చంపుతున్నావు? నీ గురించి నాకు పూర్తిగా వివరించిన తర్వాత నన్ను తిను అని అంటుంది ఆమె. అప్పుడు ఆ పులి అయితే, విను, నేను నీకు నా పూర్వజన్మ గురించి వివరిస్తాను. ఎందుకు నాకు ఈ పులి జన్మ లభించిందో నీకు చెబుతాను. పూర్వకాలంలో దక్షిణ భాగంలో మునివరం అనే ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరం ధార్మికమైన కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందినది. ఆ నగరంలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మించాను. నా పేరు సదానందం. నా తండ్రి ఆ నగరంలోనే ఒక ప్రసిద్ధి చెందిన వేద బ్రాహ్మణుడు. ఆ నగరంలో గొప్ప గొప్ప యజ్ఞాలు, పూజలు చేసేవాడు. నేను నా చిన్నతనంలోనే వేదాలన్నిటినీ అభ్యసించాను. యజ్ఞాలు చేయటం, ధార్మిక కార్యక్రమాలు చేయటం నేర్చుకున్నాను. కానీ నా వయసు పెరుగుతున్న కొలది నాకు ధనంపై లోభం పెరిగిపోయింది. నేను యజ్ఞాలు చేసిన వాటిని ధార్మికంగా భక్తితో చేయకుండా కేవలం ధనం కోసం మాత్రమే చేసేవాడిని. నేను పాపం చేసిన వారికి సహాయం చేసి పూజలు కూడా చేసేవాడిని. భోజనాన్ని కూడా వేరే వారి ఇంట్లో తినేవాడిని. నేను ధర్మాన్ని విడిచి బ్రాహ్మణులకు దానం చేసుకోకూడని వస్తువులను కూడా తీసుకున్నాను. ధనంపై ఉన్న వ్యామోహంతో తెలిసిన వారి వద్ద అప్పుగా ధనం తీసుకుని తిరిగి వారికి చెల్లించేవాడిని కాదు. ఇలా నేను ధన వ్యామోహంలో పడి ఎన్నో చేయలేని పాపాలన్నీ చేశాను. ఇలా చాలా కాలం గడిచిపోయింది. కాలంతో పాటు నా వయసు కూడా పెరిగిపోయింది. నా వెంట్రుకలు తెల్లబడ్డాయి, దంతాలు రాలిపోయాయి, వృద్ధాప్యం వచ్చేసింది. కానీ నాకు ధనంపై ఉన్న మోహం మాత్రం ఇంకా తగ్గలేదు. నేను పాపాలు చేస్తూనే ఉన్నాను. ఒక రోజున ధనం కోసం ధర్మాన్ని విడిచిపెట్టి అమాయకులను మోసం చేస్తూ వారిని భయపెట్టి వారికి అవసరం లేని పూజలు, యజ్ఞాలు చేయించి వారి నుండి అధిక మొత్తంలో ధనం తీసుకున్నాను. ఒకరోజు నేను నది ఒడ్డున కూర్చొని ఉన్నప్పుడు రోగంతో బాధపడుతున్న ఒక కుక్క నా దగ్గరకు వచ్చింది. నేను దానిని కోపంతో దూరంగా వెళ్ళగొట్టాలని ప్రయత్నించాను. కానీ ఆ కుక్క కోపంతో నా కాలును కరిచింది. వెంటనే నేను అక్కడే పడిపోయాను. అదే క్షణం నా ప్రాణాలు వదిలేశాను. నేను మరణించిన వెంటనే ఇద్దరు యమదూతలు నా వద్దకు వచ్చి నన్ను యమధర్మరాజు వద్దకు తీసుకువెళ్లారు. అప్పుడు యమధర్మరాజు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు అనేక పాపాలను చేశావు. నువ్వు తప్పుడు మంత్రాలు చదివావు. నీ స్వార్థం కోసం అనేక మందిని ఇబ్బంది పెట్టావు. బ్రాహ్మణుడిగా జన్మించి చేయలేని పాపాలన్నీ చేశావు. విధి ప్రకారం నువ్వు పూజలు చేయలేదు. నువ్వు ధనంపై మోహంతో ధర్మాన్ని మర్చిపోయావు. ఇక నువ్వు నరకానికి వెళ్ళవలసిందే అంటూ అతన్ని నరకంలోని అగ్నిగుండంలో వేయమని యమభటులకు ఆదేశించాడు.
ఆ తర్వాత నన్ను భయంకరమైన నరకంలోని అగ్నిలో వేశారు. అలా కొన్ని సంవత్సరాల వరకు నరకంలోనే బాధను అనుభవించాను. ఆ సమయంలో నేను చేసిన పాపాలన్నీ నాకు గుర్తుకు వచ్చాయి. అన్ని శిక్షను అనుభవించిన తర్వాత పూర్వజన్మలో నేను చేసిన పాపాల కారణంగా నాకు ఈ పులిజన్మ లభించింది. ఇక ఈ జన్మలో నేను ఏ తప్పు చేయకూడదని దూరంగా చేయించుకున్నాను. అందుకే ఈ జన్మలో మహాత్ములను, సాధువులను, ధర్మాత్ములను, సత్యాన్ని ధర్మాన్ని పాటించే స్త్రీలను నేను చంపి తినకూడదని సంకల్పం తీసుకున్నాను. అందుకే నేను కేవలం పాపాత్ములను, ధర్మాన్ని విడిచి వారిని, ముఖ్యంగా పాపాత్ములైన స్త్రీలను మాత్రమే తింటాను. ఎవరైతే అధర్మంగా ఉంటూ ఎదుటి వారిని బాధపడతారో అలాంటి వారిని నేను తప్పకుండా భక్షిస్తాను. అలా చేయటం వల్ల నా పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని నా నమ్మకం. నువ్వు ఇప్పటి వరకు చెప్పిన మాటల ప్రకారం నువ్వు దుష్టమైన పాపాత్మురాలివి. నువ్వు నీ భర్తను విడిచి శరీరం సుఖం కోసం పరాయి పురుషుణ్ణి వెతుక్కుంటూ వారితో కామ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చావు. నువ్వు పాపాత్మురాలివి. ఇక నీకన్నా మంచి భోజనం నాకు దొరకదు అంటూ ఆ పులి ఆమెను చంపి తినేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ స్త్రీ మరణించిన వెంటనే ఇద్దరు యమదూతలు అక్కడకు చేరుకొని ఆమెను తీసుకుని వెళ్లి యమధర్మరాజు ముందు ప్రవేశపెట్టారు. అప్పుడు యమధర్మరాజు ఆమెను చూసి, నువ్వు ఒక పాపాత్మురాలివి. నువ్వు ఎన్నో ఘోరమైన పాపాలను చేశావు. నువ్వు వ్యభిచారం చేశావు. నువ్వు నీ భర్తకు ఎప్పుడు సేవ చేయలేదు. భర్తను విడిచి నీ సుఖం కోసం పరాయి పురుషుల వెంట వెళ్ళావు. నువ్వు నీ భర్తను ఎప్పుడూ పట్టించుకోలేదు. ఇక నువ్వు ఘోరమైన శిక్ష అనుభవించక తప్పదు అంటూ యమభటులను పిలిచి ఈమెను ఘోరమైన అగ్నిగుండంలో కొన్ని సంవత్సరాలు, ఆ తర్వాత వేడి నీళ్ళలో కొన్ని సంవత్సరాలు, ఆ తర్వాత వేడి చేసిన సూదులను పొడవమని ఆదేశించాడు. అది విన్న ఆ స్త్రీ గజగజ వణికిపోతూ, దేవా, నన్ను క్షమించండి, నేను తెలియక తప్పు చేశాను. ఈ పాపాల నుండి బయటపడే మార్గం చూపించండి అంటూ అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు, నువ్వు మహాపాపాలు చేశావు. వీటికి ఎలాంటి పశ్చాత్తాపం లేదు. శిక్షలను అనుభవించవలసిందే. ఏ స్త్రీ అయితే తన భర్తను విడిచి పరాయి పురుషులను కోరుకుంటుందో ఆమె ఖచ్చితంగా నరకంలో పడవలసిందే. ఇది కేవలం స్త్రీలకే కాదు, పురుషులకు వర్తిస్తుంది. ఏ పురుషుడైతే తన భార్యకు విడిచి పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకుంటాడో అతనికి కూడా ఇదే శిక్ష వరిస్తుంది. ఇక నువ్వు శిక్షను అనుభవించవలసిందే అని చెప్తాడు. ఇక యమభటులు ఆమెను తీసుకువెళ్లి కొన్ని సంవత్సరాల వరకు ఆమెను అగ్నిలో, ఆ తర్వాత మరికొన్ని సంవత్సరాలు నూనెలో కాలుస్తూ చివరికి రౌరవం అనే ఘోర నరకంలో పడవేశారు. ఇలా ఎన్నో సంవత్సరాలు ఘోరమైన శిక్షలు అనుభవించిన తర్వాత ఆ స్త్రీకి మళ్ళీ భూలోకంలోనే ఒక వేశ్య కుటుంబంలో స్త్రీగా జన్మ లభించింది. అలా జన్మించి మళ్ళీ ఆమె అనేక మంది పురుషులతో రాణిస్తూ కాలం గడుపుతుంది.
ఇలా కొన్ని సంవత్సరాలకు పూర్వజన్మలో తాను చేసిన కర్మలకు గాను ఆమెకు నయం కాని ఒక రోగం వచ్చింది. ఆరోగ్యం ఆమెను చాలా బాధ పెట్టింది. ఆమె ప్రతి అంగం నుండి చీము నెత్తురు రావడం జరిగింది. ఆమెను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇలా అనేక బాధలను అనుభవిస్తూ కాలం గడుపుతుంది. ఒకరోజు ఆమెకు పశ్చాత్తాపం కలిగి గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళింది. అలా గంగానదిలో స్నానం చేసి వస్తుండగా ఆమెకు ఆ గంగానది ఒడ్డున ఒక ఆశ్రమం కనపడుతుంది. ఆమె వెంటనే అక్కడకు చేరుకుంది. అక్కడ కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తూ కనిపించారు. అక్కడే ఆమెకు ఒక సాధువు కనిపించాడు. వెంటనే ఆయన వద్దకు వెళ్ళి ఆయనతో ఇలా అంటుంది, ఓ మహాత్మా, అది ఏమి చెట్టు? వాళ్ళందరూ ఆ చెట్టు ముందు ఎందుకు దీపం వెలిగిస్తున్నారు అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు, అమ్మా, అది అత్యంత పవిత్రమైన తులసి మొక్క. ఈ మొక్కకు నీళ్లు పోయడం వల్ల భగవంతుని కృప మనకు కలుగుతుంది. అలాగే ఈ మొక్క ముందు దీపం వెలిగిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి, పూర్వజన్మ పాపాల నుండి విముక్తి లభిస్తుంది అని చెబుతాడు. ఆ సాధువు మాటలు విన్న స్త్రీ, మహాత్మా, ఘోర పాపాలు చేసిన స్త్రీలు కూడా ఈ తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే వారికి వారి పాపాల నుండి విముక్తి లభిస్తుందా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు, ఏ పాపాలు చేసినా సరే వారు ఈ తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే వారి పాపాలన్నీ తొలగిపోతాయి. అసలు నువ్వు ఎవరు, ఎందుకు ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నావు అని అంటాడు. అప్పుడు ఆ స్త్రీ, మహాత్మా, నేను ఒక మహాపాపాత్మురాలిని. నేను వ్యభిచారం చేశాను. ఇంకా పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేశాను. ఆ పాపాల కారణంగా నాకు ఈ దుర్దశ కలిగింది. దయచేసి పాపాల నుండి విముక్తిని పొందే ఉపాయం చెప్పండి అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు, అమ్మా, నువ్వు చేసిన కర్మలకు శిక్షను అనుభవించావు. ఇక నువ్వు ఇక్కడే ఉండి ప్రతినిత్యం ఈ తులసి మొక్క ముందు దీపాన్ని వెలిగించి అలా చేస్తే సమస్త పాపాలు పోతాయి అని అంటాడు. ఇక అప్పటి నుండి ఆ స్త్రీ ఆశ్రమంలోనే ఉంటూ ప్రతినిత్యం గంగా స్నానం చేస్తూ ప్రతిరోజు తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచిపోయింది. అలా ఒకరోజు సాయంత్రం తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తూ ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఆమె అక్కడే మరణించింది. ఆమె మరణించగానే ఇద్దరు యమదూతలు ఆమెను తీసుకువెళ్లడానికి అక్కడకు చేరుకున్నారు. అదే సమయంలో ఇద్దరు దేవదూతలు కూడా అక్కడికి చేరుకున్నారు. వాళ్ళు దగదగ మెరిసిపోతున్నారు. వాళ్ళు ఆమెను స్వర్గానికి తీసుకువెళ్ళడానికి అక్కడకు చేరుకున్నారు. అప్పుడు దేవదూతలు యమదూతలతో ఇలా అంటున్నారు, ఓ యమదూతలారా, ఆమెను విడిచి మీరు వెళ్ళిపోండి, ఆమె నరకానికి వెళ్ళకూడదు అని అంటారు. అప్పుడు యమదూతలు, మేము యమధర్మరాజు ఆజ్ఞతోనే ఈ పాపాత్మురాలిని తీసుకువెళ్తున్నాము, మీరెందుకు ఈమెను ఆపుతున్నారు? ఈమె పాపాత్మురాలు, ఈమె నరకానికి వెళ్ళవలసిందే అని అంటారు. అప్పుడు దేవదూతలు, మీరు నిజమే చెబుతున్నారు, కానీ ఆమె చేసిన ఒక్క పుణ్యం వల్ల ఆమె సమస్త పాపాలు తొలగిపోయాయి.
అయినా ఆమె చేసిన పాపాలకు శిక్షను ఈ లోకంలోనే అనుభవించింది. అలాగే పూర్వజన్మలో ఆమె చేసిన ఘోరమైన పాపాలకు గాను ఆమె వేశ్య కుటుంబంలో జన్మించి శిక్షను అనుభవించింది. ఇక ఆమె చేసిన పుణ్యం ఏమిటంటే ఆమె గంగా స్నానం చేసి తులసి మొక్క ముందు ప్రతిరోజు దీపం వెలిగించింది. దాని కారణంగా ఆమె చేసిన సమస్త పాపాలు తొలగిపోయాయి అని చెబుతారు. అప్పుడు యమభటులు, ఏంటి, కేవలం తులసి మొక్క ముందు దీపాన్ని వెలిగించడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయా అంటూ అడుగుతారు. అప్పుడు దేవదూతలు, తులసి మొక్క శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తారో వారికి శ్రీ మహావిష్ణువు కృప కలుగుతుంది. ఈమె ఎంతో భక్తితో ఈ తులసి మొక్క ముందు చాలా రోజుల వరకు దీపం వెలిగించింది. అందుకే ఈమెకు స్వర్గం లభించింది అని అంటారు. ఇక యమదూతలు వారికి నమస్కరించి, ఈమె భక్తి గురించి మాకు తెలియదు, మా వల్ల తప్పు జరిగిపోయింది. శ్రీ మహావిష్ణువు భక్తులకు నరకంలో ప్రవేశం ఉండదు, ఈమెను తీసుకువెళ్ళండి అంటూ యమదూతలు ఆమెను దేవదూతలకు అప్పజెప్పి తిరిగి యమధర్మరాజు వద్దకు చేరుకుని జరిగినదంతా ఆయనకు వివరించారు. ఇక దేవతలు ఆమెను స్వర్గానికి తీసుకువెళ్లారు. కథను ముగించిన శ్రీకృష్ణ భగవానుడు, దేవి విన్నావు కదా, కేవలం తులసి మొక్క ముందు దీపం వెలిగించినందుకు ఆ దీపపు వెలుగులో ఆమె సమస్త పాపాలు నాశనమైపోయాయి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తుందో ఆమె సౌభాగ్యంతో చాలా సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఆమె పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ఒక్కసారి తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే 1000 ఆవులకు దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇంటి ముందు తులసి మొక్క ఉంచి దానిని భక్తితో పూజిస్తే ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు రావు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. తులసి చెట్టుకు నీరు పోయటం వల్ల మనం తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. తులసి మొక్క వద్ద వెలిగించిన దీపం వెలుగు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగిస్తుంది. మనసులో పవిత్రమైన భావన కలుగుతుంది అని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.